గండేపల్లి మండలం తాళ్లూరులో గల పుష్కర అంతర్భాగం తాళ్లూరు లిఫ్ట్ మరమ్మతులకు ప్రభుత్వం 52 కోట్ల రూపాయలు విడుదల చేసిన సందర్భంగా తాళ్లూరు లిఫ్ట్ వద్ద పుష్కర ప్రాజెక్టు కమిటీ చైర్మన్ అడబాల భాస్కర్రావు ఆధ్వర్యంలో రైతులతో కలిసి పాలాభిషేకం చేసి ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను రైతులందరూ కలిసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. గత 6 సంవత్సరాలుగా పుష్కర అంతర్భాగమైన తాళ్లూరు లిఫ్ట్ సిమెంట్ పైపులు పూర్తిగా పాడే 31 వేల ఎకరాలకు సాగునీరు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, వైసీపీ ప్రభుత్వం దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో గత ఎన్నికల్లో చంద్రబాబు జగ్గంపేట ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు తాళ్లూరు లిఫ్ట్ పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసేందుకు హామీ ఇవ్వాలని కోరడం, ఆయన వెంటనే స్పందించి హామీ ఇచ్చిన సందర్భంగా ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అనేకసార్లు రాజధాని వెళ్లి ముఖ్యమంత్రిని, ఇరిగేషన్ మంత్రిని అనేకసార్లు కలిసి నిధులు కోరడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించి 52 కోట్లు శాంక్షన్ చేసి కేబినెట్ ఆమోదం పొందడం జరిగిందని తెలిపారు.
రామకృష్ణ గారు ఎదరికెళ్ళండి, అలాగా ఎక్కడండి? ఎదరికెళ్ళండి, ఎదరికే కనపడతలేదు.
కొంచెం వెనక్కి మీరు ఎలాగెళ్ళండి
ఇగో వీరబాబు దగ్గరికి వెళ్ళండి, బాగా కనపడుతున్నాడు ఆయన.
కానీ కొద్దిగా ఎలాగ మీరు వెనక్కి వెళ్ళాలి కొంచెం.
ఫోటోల్లో ఏం పడతలేదు, మీరు ఎందుకు వెనక్కి జరగండి కొద్దిగా సార్, కొంచెం వెనక్కి జరగండి, మీరు బాగా వెనక్కి జరగండి.
ఏమండి, ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళాలి, ఇంకా వెనక్కి మాస్టర్, వెనక్కి వెనక్కి వెళ్ళాలి, ఇంకా
మన కార్యక్రమం చేస్తే అందంగా కాపాడాలి కానీ ముట్లు కాపాడుతుంది ఎవడైనా.
బాగా చెప్పారు.
మా గారు ఈసారి ఇచ్చుకోండి అది.
ఏమండి భాస్కర్ గారు, ఏమండి భాస్కర్ గారు, ఒకసారి మీరు ఎలా ఇస్తే ఫోటో తీసుకుంటాం మేము. అలా చెంబు అలా పెడితే.
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం.
మరి దాంట్లో భాగంగానే మరి ఇవాళ రైతులైతే పిల్లకాలను ఆక్రమించడం జరిగింది. దాంట్లో నేను ఉంటానని చెప్పుకోవచ్చు. ఆ పిల్లకాలని ఇవాళ మళ్ళీ పిల్లకాయలు ఖాళీ రైతులతో కానీ సంబంధం లేదు. ఆవేళ డిజైన్ గురించి చెప్పారు. ఎందుకంటే తుని వెళ్ళిపోయి డిజైన్ దీన్ని జగ్గంపేట మండలి ఆఫీస్కి వెళ్ళటం, ఆఫీస్లో ఆయన డిస్కస్ చేసి అప్పటికప్పుడు ఎన్ని వేల ఎకరాలు జగ్గంపేట నియోజకవర్గంలో మరి ఏదైతే మరి వస్తుందో మనకి పూర్తిగా 3000 ఎకరాలు ఆయకట్టు రావడం జరిగింది ఇవాళ జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి. మరి అంత కష్టపడినటువంటి జ్యోతుల నెహ్రూ గురించి మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువ అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఒకటి ఏం సంబంధం లేని ఆయన్ని మరి పేరు పెట్టినందుకు ఈవేళ మరి నేనైతే చిన్న అయితే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి దాని గురించి మరి నెహ్రూ గారికి అల్లుడు, నెహ్రూ గారు ఎప్పుడు కూడా నెహ్రూ గారు ఎవరు డబ్బులు ఇవ్వలేదు. నేను ఆయన కూడా కాళ్ళు ఎక్కువ 30 సంవత్సరాలు తిరిగి ఆయన కొండగా ఉండగా కూడా మరి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. 31,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు 52 కోట్లు విడుదల చేసిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. రైతు బాంధవుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. రైతు బాంధవుడు జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం.
వెనక్కన పెట్టరా రే, వెనక్కి ఎలాగ అది ఎలా తీసుకో.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఇలా చూడండి, ఇలా చూడండి.
ఇది అవుతుందా అవ్వదా అనేటటువంటి ఆలోచన అనేది ఏ కోసన్నా ఎప్పుడు కూడా నాకు రాలే. కానీ ఈ పథకం మీద మాత్రం వచ్చింది. ఈ సంవత్సరం సాధించగలుగుతానా గలగలనేనా అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఆ రకంగా కనపడ్డటువంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరం కూడా దీన్ని సాధించలేమేమో అప్పుడే విమర్శించడం కూడా మొదలు పెట్టేశారు నాయకులు. వాళ్ళు నిద్రపోయారు 5 సంవత్సరాలు నిద్రపోయి మనం విశ్వ ప్రయత్నం చేసి దీన్ని కార్యక్రమం రూపంలో తీసుకెళ్తుంటే అయినా విమర్శించడం మొదలెట్టారు. మొన్న ఒక పెద్ద ఆయన మాట్లాడారు, ఇంకో పిచ్చోడు మాట్లాడాడు. సరే, ఈ ఆనంద సమయంలో అటువంటి మాటలు మనం మళ్ళీ జ్ఞాపకం చేసుకోవడం కూడా మంచిది కాదు. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ పథకాన్ని అనుకున్న మేరకు మన అదృష్టం కలిసి వస్తున్నట్టే కనిపిస్తుంది. ఇప్పుడే ఇక్కడ ఈ సమావేశం మనం జరుపుకుంటుంటే, పండగ జరుపుకుంటుంటే ఎవరైతే కాంట్రాక్టర్ గా రావాల్సిన ఉన్నాడో సముద్రైనడు, ఆ కంపెనీ డైరెక్టరే ఒక డైరెక్టర్ గారు మాట్లాడుతూ కంగ్రాట్ చేసినాను, మేము మీకు ఎందుకంటే షార్ట్ నోటీస్లో ఈ వారంలోనే టెండర్ తీసుకుంటాం, నేను ఆ పేపర్స్ అన్నీ కూడా మన ప్రసాదం పెట్టమన్నాను, పెట్టేస్తే తీసుకెళ్ళి ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి టెండర్ పిలిపించేస్తానని చెప్పి ఇప్పుడు ఇక్కడే చెప్పడం జరిగింది. అంటే కలిసి వస్తున్న రోజులు ఉన్నాయి మనకి, కాబట్టి ఇది కంప్లీట్ అవుద్ది అనేటటువంటి ఆశ ఉంది. ఇక్కడ కనపడేసి బయలుదేరి ఇందా గోప మన బాలసుబ్రహ్మణ్యం గారు అన్నారు. ఒక బాలసుబ్రహ్మణ్యం గారినే కాదు, ఈ స్కీమ్ను మనం పునర్వ్యవస్థీకరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
తాళ్లూరు లిఫ్ట్ సాధించడం వరకు సక్సెస్ అయ్యాం. దీన్ని పునర్వ్యవస్థీకరించుకోవాలనుకున్నట్టయితే టైలండ్ ప్రాంతాలు, తాళ్ళూరు లిఫ్ట్కి టైలండ్ ప్రాంతాలు ఏ అయితే ఉన్నాయో కే గోపాలపురం కానీ, పార్ట్ ఆఫ్ సింగరంపాలెం కానీ, అదే రకంగా పార్ట్ ఆఫ్ మురారి కానీ, పార్ట్ ఆఫ్ అయితే మురారి పూర్తిగానే గండేపల్లి కానీ, ఈ మూడు విలేజ్, ఈ నాలుగు విలేజ్కి కూడా మనం రామయ్యపాలెంకి ఈ 5 విలేజ్కి కూడా ఒక చిన్న లిఫ్ట్ దాన్ని మనం పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడైనప్పుడు కూడా ఎంత ఆనందాన్ని నేను పొందలేదు. కారణం ఏంటంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకుంటే చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఇవాళ మనం చిన్న చిన్న పనులు చేస్తేనే వాటికి బిల్లులు ఇవ్వలేనటువంటి స్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీనికంతా కారణం ఏంటి అన్నది మీ అందరికీ తెలుసు. అవగాహన లేనటువంటి వ్యక్తి పాలకుడుగా ఉంటే ఏం జరుగుతుందో అదంతా జరిగిపోయింది. అన్ని వ్యవస్థలు కూడా కుప్పకూలిపోయాయి. వాటన్నిటినీ వాళ్ళు ఒక్కొక్కటిగా సంస్కరించుకుంటూ ఒక అనుభవం ఉన్నటువంటి, అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ పాలకుడైతే ఏ రకంగా ఉంటుందో ఈవేళ చేసి చూపెడుతున్నటువంటి పరిస్థితులు. ఆ సందర్భంగానే ఈ కార్యక్రమాన్ని మనం సాధించుకోగలిగాం. ముఖ్యంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో యుద్ధం చేశాడు నెహ్రూ గారు, దెబ్బలాడేళ్ళు అన్నది మాత్రం వాస్తవం కాదు. ఎందుకంటే మా ఇద్దరికీ ఉన్నటువంటి అనుబంధం, నేను 10 సంవత్సరాలు ఆయనకు దూరంగా ఉన్నాను, వేరే రాజకీయ పార్టీలో ఉన్నాను. కానీ ఎప్పుడు మేము మాట్లాడుకోవడం మానేలేదు. నేను వెళ్ళి ఆయన పని అడగడం మానేలేదు, పని నాకు చెయ్యకపోవడం మానేలేదు. అంటే మా ఇద్దరి అనుబంధం అది. హైదరాబాదులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా, జనరల్ సెక్రటరీగా ఉన్నా, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నా, రెవెన్యూ మంత్రిగా ఉన్నా, మధ్యాహ్నం ప్రతిరోజు కూడా ఇద్దరం కలిసి భోంచేసేవాళ్ళం. అంత అనుబంధం ఉంది మా ఇద్దరికని. దాని మీద స్వేచ్ఛా స్వాతంత్ర్యాలతోటి అవసరాన్ని గుర్తించి ఆ విధానంలో నేను గట్టిగా పట్టు పట్టకపోతే ఈ పని అవ్వదు అనేటటువంటి ఆలోచనతో మాట్లాడిందే తప్పించి, ఆయనకి తెలుసు, నాకు తెలుసు, ఆయన మీద నాకెంత కోపం ఉంటుందో, నా మీద ఆయనకి ఎంత కోపం ఉంటుందో అన్నది.
పక్కన వాళ్ళు తెలియదు కాబట్టి వాళ్ళు అనుకోవచ్చు యుద్ధం చేశారు అని చెప్పేసి. ఇక రెండోది, మనం అడిగేటటువంటిది చిత్తశుద్ధితో కలిగినటువంటి పని, 10 మంది ప్రజలకు ఉపయోగపడేటటువంటి పని. అప్పుడు మనం ఎవరితోటైనా ఏ రకంగా అయినా మాట్లాడడానికంటే దూషించడం కాదు, సాధించుకోవడానికి కావలసినటువంటి ఎత్తులు పై ఎత్తులు వేసుకుని వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులో భాగమే తప్పించి ఏ రకంగానే మా ఇద్దరిలోనే అభిప్రాయ భేదాలు లేవు. ఇవాళ కూడాని అభిప్రాయ భేదాలు ఉన్నట్టయితే ఒక క్యాబినెట్ మీటింగ్లో నా పేరెట్టి ఫలానా వాడిది ఈ వర్క్ అని చెప్పేసి అని అనాల్సిన పని లేదు ముఖ్యమంత్రి గారికి. ఇస్తే thanks ఇచ్చే అంతే. అంటే అక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క మంత్రి కూడా మాట్లాడకుండా ఉండడం కోసం ఆయన ఆ మాట అని ఉంటాడు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే 52 కోట్ల రూపాయలు ఒక్కసారిగా శాంక్షన్ ఇవ్వడం అన్నది ఇవాళ ఉన్న ఆర్థిక స్థితిగతుల్లో చాలా కష్టం. దానికి సంజాయిషి సమాధానం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి స్కీమ్ చాలా ఉన్నాయి, ఇలాంటి పనులు చాలా ఉంటాయి, చాలా మందికి ఎమ్మెల్యేలకి మంత్రులకి అవసరాలు ఉంటాయి. అయినప్పుడు అన్నింటినీ పక్కన పెట్టి దీన్ని ఒక్కదాన్ని ఇచ్చాడు అంటే ఆ ఇవ్వడానికి గల రీజన్ ఏంటి అన్నదాన్ని చెప్పుకోవడం కోసం ఆ మాట మాట్లాడుంటారు ఆయన. దాని మీద మంత్రులు కూడా నిజంగా నా మీద ఉన్నటువంటి అభిమానంతో దీన్ని డినై చేసి ఉండరు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. వారందరికీ కూడా ఈ సందర్భంగా మనం యావత్ క్యాబినెట్కి మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.